Hi everyone, good evening, welcome to మా ఊరి మాటలు తెలుగు ఛానల్. నేనైతే ఈరోజు ఎగ్స్ కర్రీ అయితే వండుతున్నాను. జస్ట్ ఈ పూటకు సరిపోయేంత ఎగ్స్ కర్రీ మన బ్యాచిలర్స్ చేసుకునే విధంగానైతే చేస్తాను. ఒకసారి అయితే నా ప్రాసెస్ చూడండి, చాలా బాగుంటుంది. ఇకైతే బాగా కర్రీ ఉంది కానీ ఇంకా బాబు వద్దన్నాడు, అందుకోసం అనేది ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఒకసారి చూద్దాం రండి. ఇంకా నేనైతే స్టవ్ మీదనైతే బాండి అయితే పెట్టుకున్నాను. జస్ట్ ఒక ఇద్దరికి ముగ్గురికి ఈజీగా సరిపోయేంత ఎగ్ కర్రీ అయితే చేసి చూపిస్తాను. ఒక 5 నిమిషాలు కూడా పట్టదు, 3-4 మినిట్స్లో అయిపోద్ది ఈ కర్రీ. ఒకసారి చూడండి, బ్యాచిలర్స్కి అయితే చాలా అవసరం ఉంటుంది ఈ కర్రీ. ఈ ఆయిల్ అయితే వేరుశనగ గుళ్ళతో పట్టించిన ఆయిల్, చాలా బాగుంటుంది వేరుశనగ గుళ్ళతో పట్టించిన ఆయిల్. ఒకసారి అయితే చూద్దాం. ఇంకా కొంచెం వేసుకోవాలి, ఇది మనం పట్టించుకున్న ఆయిల్ కాబట్టి ఎక్కువ అవుద్ది. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంకా అంతే, ఆయిల్ అయితే వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనమైతే పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఈ పోపు దినుసులు వచ్చేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక 3 లవంగాలు, ఒక 2-3 మెంతి గింజలు అయితే వేసుకున్నాను. మెంతి పౌడర్ లేకుండా, పౌడర్ ఉంటే పౌడర్ చాలా బెటరు. మెంతులు ఎందుకంటే మెంతులు వేయడం వల్ల కొంచెం మనం రైస్ తినేటప్పుడు కానీ చపాతీ తినేటప్పుడు కానీ కొంచెం చేదు వస్తుంది. పౌడర్ అయితే కొంచెం చిటికడేస్తే సరిపోతుంది. పౌడరే యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా పోపు అయితే వేగుతుంది, మంచిగా వేగాలి. ఈ మన వేరుశనగ నూనె కదా, నురగలు వస్తుంటుంది మనకు, పోపు అనేది ఏర్పడదు. మనం కంపల్సరీ స్పూన్ పెట్టి కలపాల్సిందే. ఇంకా పోపు అనేది అయితే వేగిపోయింది. ఒక 2-3 ఎల్లిపాయలు అయితే వేసుకుందాం. ఎల్లిపాయలు ప్రతి కర్రీలో వేస్తాను నేను. చాలామంది అడుగుతుంటారు ప్రతి కర్రీలో ఎల్లిపాయలు వేస్తావు ఏంటక్క అని. ఇమ్యూనిటీ చాలా మంచిది ఎల్లిపాయలు తింటే, ఎల్లిపాయలు తినాలి కంపల్సరీ. చాలామంది అయితే అన్నంలో ఇంకా ఉడకబెట్టుకు మనం అన్నం వండిన తర్వాత ఉమ్మగిలుతుంది కదా, ఆ ఉమ్మగిలేటప్పుడు రైస్లో పెట్టుకొని అయితే ఇంకా ఉమ్మగిలిన తర్వాత తీసుకొని కూడా తింటారు, హెల్త్కి మంచిదని చెప్పి. ఇంకా ఎల్లిపాయలు అయితే వేగిపోయినాయి చూడండి, మంచి ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. వేరుశనగ ఆయిల్ చాలా బాగుంటుంది. వేరుశనగ గుళ్ళ ఆయిల్ నాకైతే చాలా ఇష్టం. మ్యాక్సిమం ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను నేనైతే. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుందాము. మంచిగా కలుపుకోవాలి. నేనైతే కొంచెమే చేస్తున్నాను, ఈ పూటకు సరిపోయేంతే చేస్తున్నాను. ఎందుకంటే రేపు మండే కదా, ఇంట్లో నాన్ వెజ్ అనేది ఎవరు తినరు. ఇప్పుడు బాబు అడిగాడని చెప్పి కొంచెం చేస్తున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ అనేది త్వరగా మగ్గిపోతాయి, అందుకోసమనే సాల్ట్ వేయాలి కంపల్సరీ. ఆనియన్స్ ఎక్కువ మనం ఆనియన్స్ ఎక్కువ వేసి అండే కర్రీస్లలో ఎందులోనైనా కానీ ఆనియన్స్ వేసాక కొంచెం సాల్ట్ వేసి మగ్గించి చూడండి, చాలా త్వరగా మగ్గిపోతాయి ఆనియన్స్. ఇప్పుడైతే ఇంకా మనం మూత పెట్టేసుకుందాం.
మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. బాగా హైలో పెడితే, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి అన్నమాట. కొంచెం మామూలుగా సిమ్లో కాకుండా మామూలుగా పెట్టి అయితే నేను వేగించుకుంటున్నాను. ఆనియన్స్ మంచిగా వేగాలి. జస్ట్ ఒక 3 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది కర్రీ. ఇంకొక 1 మినిట్ తర్వాత అయితే చూద్దాం. మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ ఇట్లా ఒకే దగ్గర ఉండకుండా ఇట్లా ఇట్లా ఎక్కువ కలపడం వల్ల ఇట్లా ఇచ్చుకపోతాయి అన్నమాట, మంచిగా ఉంటాయి. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి తీసుకుంటే ఒక హాఫ్ మినిట్ అయితే సరిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ మగ్గిపోతాయి హాఫ్ మినిట్లో. ఓకే ఫ్రెండ్స్, మూత తీసి అయితే చూసుకుందాం. ఆనియన్స్ అయితే మనకు 70% 80% అయితే మగ్గిపోయాయి. ఇంకా సరిపోతుంది. ఎక్కువ మగ్గించుకుంటే బాగోదు ఆనియన్స్లో. 70-80% మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. మంచి కలుపుకోవాలి పసుపు వేసిన తర్వాత కూడా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను, కొంచెం లైట్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. మీకు ఒకసారి అసలు వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్న గుర్తులేదు, ఈసారి నెక్స్ట్ టైం తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా మగ్గాలి ఆయిల్లో. ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకొని కలుపుకుందాం. ఇంకా మూత తీసి అయితే చూసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా వేగాలి, ఇట్లా మొత్తం అంటుకోవాలన్నమాట. అప్పుడే కొంచెం వేగినట్టు. ఇంకా చూడండి, ఇట్లా ఆయిల్ అనేది ఇట్లా రావాలి. కొంచెం ఇట్లా గిన్నెకు అంటుకున్నట్టయితే అప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందని అర్థం. ఇంకా చాలా బాగా అంటే చాలా బాగా వేగిపోయింది ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా ఇందులోకైతే ఇప్పుడు మనం ఎగ్స్ అయితే కొట్టి పోసుకుందాం. ఇంకా ఎగ్స్ అయితే కొడతాను. ఇంకా చూడండి, స్టాండ్ లేదు ఫ్రెండ్స్, స్టాండ్ తెచ్చుకోవాలి. ఇంకా స్టాండ్ తెచ్చుకుంటే బాగా చూపించగలుగుతాను. చేతితో పట్టుకొని తీయాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఆనియన్ కోడిగుడ్డు ఎగ్స్ అయితే వేసుకుందాం. ఇంకా నేనైతే ఒక 4 వేసుకుంటున్నాను.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఇంకా నేను మన అండా బుజ్జి అంటాం కదా, అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్, ఒక 5 minutesలో అయిపోతుంది. ఇంకా బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. నేను ఇంకా అది చాలా బాగుంటుంది. ఇంకా నేను ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇప్పుడు కొంచెమే కదా అని కొంచెమే చేశాను. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు ఇలానే వదిలిపెట్టాలి. 2 నిమిషాల తర్వాత అయితే కలుపుకుందాం. ఒక మూత అయితే పెట్టేసుకుందాం. ఒక 1 మినిట్ తర్వాత చూద్దాం. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇలా అయిపోయింది కదా. మనకి ఇట్లా ఏ గుడ్డుకు ఆ గుడ్డు రావాలంటే ఇలా ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇంకా దేనికి దానికి కావాలంటే దేనికి దానికి వస్తుంది, అవసరం లేదనుకుంటే అవసరం లేదు. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయితే మళ్ళీ ఒక 1 మినిట్ అయితే ఇలానే వదిలేద్దాం. ఇంకా ఒక 1 మినిట్ వదిలేద్దాం, మళ్ళీ కలుపుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే చూద్దాం. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇందులోకి మనం కారం ఉప్పు అయితే వేసేసుకుందాం. కారం ఉప్పు అయితే వేస్తాను. 1 టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. 1 టీ స్పూన్ కారం వేసుకున్నాక కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. మనం ఇంతకుముందు ఆనియన్స్ వేగేటప్పుడు వేసుకున్నాం కదా, అందుకు కొంచెం అయితే వేస్తున్నాను నేను. ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం ఒకసారి. ఇంకా ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. అండ బుజ్జి అయితే చాలా బాగుంటుంది. నేను అది కూడా మీకు చేస్తాను. ఉప్పు కారం వేసిన తర్వాతనైతే ఒక 1 మినిట్ ఇంకా ఇలా వదిలేద్దాం. ఇంకా 1 మినిట్ తర్వాత కలుపుకుందాం. మూత తీసి అయితే చూసుకుందాం. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇందులో కొంచెం కొంచెం అయితే నేను ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ధనియాల పౌడర్. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొంచెం లైట్గా అయితే కొత్తిమీర వేసుకుందాం. అయితే దీన్ని మంచిగా కలుపుకుందాం. అంతే, ఇంకా ఎగ్స్ కర్రీ జస్ట్ 5 minutes అంతే. 5 minutesలో అయితే ఈజీగా అయిపోతుంది బ్యాచిలర్స్కి. ఇంకా మనమైతే ఇప్పుడు కొత్తిమీర ధనియాల పొడి అయితే వేసుకున్నాం కదా, ఒక 1 మినిట్ అయితే అలానే వదిలేద్దాం. ఇంకా 1 మినిట్ తర్వాత చూసుకుందాం. ఫైనల్గా అయితే ఇంకా మూత తీసి చూసుకుందాం. ఇంకా ఎగ్ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా సూపర్ ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ ఇంకా ఏదైనా పర్వాలేదు, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మా బాబు అయితే ఊరికి ఇంకా ఇదే చేయమంటారు. ఇంకా అండ బుజ్జిలాగా ఇంకా అది బాగుంటుంది టేస్ట్. అది కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా భోజనం అయితే చేద్దాం రండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే భోజనం అయితే చేద్దాం. ఇంకా వేడి వేడి రైస్. మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? ఎగ్ కర్రీతో అయితే టేస్ట్ చేద్దాం. ఇంకా చాలా బాగా వచ్చింది కదా ఎగ్ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే తినేద్దాం. ఇంకా ఎగ్ కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా భోజనం అయితే చేసేద్దాం. వేడి వేడి రైస్, ఎగ్ కర్రీ. అమ్మో, కాలిపోతుంది. వేడి వేడి తింటేనే చాలా బాగుంటుంది. ఇంకా తిన్నారా ఫ్రెండ్స్ మీరు? చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ ఎగ్ కర్రీ. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఎగ్ కర్రీ అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఈ వీడియోని అయితే ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. చూసి అయితే కొంచెం కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.